Welcome to ET digital media group. నేడు తెలంగాణ రాష్ట్రంలోని సీనియర్ పొలిటీషియన్గా ఉన్నటువంటి, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర నాయకులుగా ఉన్నటువంటి డాక్టర్ Kancherla Chandrasekhar Reddy గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం చంద్రశేఖర్ గారు.
నమస్తే వంశీ గారు.
Kavitha గారి విషయం మీకేమనిపిస్తుంది? సీనియర్ నాయకులుగా ఉన్నారు, గతంలో కూడా మీరు BRS పార్టీలో పనిచేశారు. Kavitha గారు చేస్తున్న ఆరోపణలు BRS బీజేపీ రెండు, బీజేపీలో BRS విలీనం ఒకటి, అట్లాగే పెద్ద ఆయన విషయంలో KCR గారి విషయంలో ఆమె చేసిన అంశాలు, లేవరెత్తిన అంశాలు మీకేమనిపించింది? ఈ ఉదంతం చూసిన తర్వాత KTR గారు, Kavitha గారు, హరీష్ రావు గారు, KCR ఈ నలుగురు మధ్య ఏం జరుగుతుంది?
వంశీ గారు, BRS party or TRS party, Kavitha గారు ఏమనుకుంటుంది, మా ఇంటి పార్టీ అనుకుంటుంది. రీజనల్ పార్టీలు ఉన్న ప్రాబ్లమే ఇది. నేషనల్ పార్టీలో నేషన్ వైడ్ మొత్తం రాష్ట్రాలకు, అందరి ప్రజలకు, అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాల కోసం పనిచేస్తుంది. అక్కడ తెలుగు వాళ్ళ కోసమే, తమిళ కోసమే, ముస్లిమ్స్ కోసమే, హిందువుల కోసమే అని ఉండదు. ఒక పాలసీ తీసుకుంటే మొత్తం ఎంటైర్ కంట్రీ వైడ్ పనిచేయడానికి ఉంటుంది. ఇక్కడ ఇది ఇంటి పార్టీ, రీజనల్ పార్టీ. దాంట్లో ఏమనుకుంటుంది, ఇది నాది, KTR కి ఎంత ఉన్నదో దీంట్లో తన హక్కు నాకు కూడా ఉండాలా, అది తప్పు కదా. హక్కు కాదు, దాంట్లో పని చేస్తే గుర్తింపు. తను ఎంపీ టికెట్ ఇచ్చారు, ఎంపీ గెలిచింది. ఎంపీ ఓడిపోయిన తర్వాత కూడా ఎమ్మెల్సీ ఇచ్చారు.
అవును, ఎంపీ ఓడిపోయింది.
అదే నేను తెలంగాణ కోసం వీళ్ళు ఏదైతే తెలంగాణ పార్టీ పెట్టి తెలంగాణ కోసం చేసినారో, మేము కాంగ్రెస్లో ఉండి తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళం.
అవును,
మేము కూడా ఎంతో సాక్రిఫైస్ చేసినాం మిగతా వాళ్ళతో, సీనియర్ లీడర్తో కలిసి. అయినాక నాలాంటి వాళ్ళు ఎంతోమంది పోయి టీఆర్ఎస్లో కాంటాక్ట్ చేసిండ్రు, ఓడిపోయినరు. ఓడిపోయిన వాళ్ళను లేకుంటే వాళ్ళతో కలిసి పనిచేసే వాళ్ళని ఎప్పుడైనా వాళ్ళు దగ్గరికి పిలిచి పిలిచారా? ఈరోజు Kavitha గారు ఏమంటుంది, 10 ఏళ్ల నుంచి అంటే ఆమె దాంట్లో అసలు ఎంతో బాధపడుకుంటూ గడిపేదట.
అధికారంలో ఉన్న పదే.
ఎందుకు బాధపడదు చెప్పండి? నువ్వు ఎంపీగా ఉన్నావు 5 ఏళ్ళు, ఎమ్మెల్సీగా ఉన్నావు, నీవు మొత్తం పవర్ ఎంజాయ్ చేసినావు, నీకెవరు ఎదురు అయితే లేరు. అలాంటిది నీవే ఆ విధంగా ఉంటే మాలాంటి వాళ్ళము కాంటాక్ట్ చేసినాం. Because of Hyderabad సిటీలో తెలంగాణ యొక్క అప్పుడు అంత లేదు కాబట్టి నాలాంటి వాళ్ళు కొందరు ఓడిపోయినరు. అలాంటి వాళ్ళని మీరు ఎప్పుడైనా పక్కకు పిలిచారా? మీరు మాట్లాడారా? ఈరోజు నీవు రోజు ఇన్ని పదవులు అనుభవించి మీ నాన్నగారి దగ్గరికి రోజు పోతావు, సరే నీకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, పండగకు పోతావు, పబ్బానికి పోతావు, ఫంక్షన్లకు పోతావు, నీకే ఇవ్వలేదని చెప్పి నువ్వు బాధపడితే, మరి నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు మీ పార్టీలో కాంటాక్ట్ చేసి పార్టీ కోసం పనిచేసి తెలంగాణ కోసం తమ యొక్క మొత్తం జీవితాన్ని త్యాగం చేసిన వాళ్ళు వాళ్ళెంత బాధపడాలి? కాబట్టి ఆమె ఏదైతే మాటలు అంటుందో అది చాలా తప్పు. ఎందుకంటే తనకు, నేను అనుకుంటున్నాను, తనకు రావాల్సిన దానికంటే కూడా ఎక్కువ వచ్చింది.
రావాల్సిన దానికన్నా ఎక్కువే ఆమె పదవుల విషయంలో కానీ గుర్తింపు.
100% పదవులు తను అనుకుంటుంది తను ఏదో చేసిందని. ఆమె కంటే మేము ఒక పార్టీలో ఉండి వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి టాప్ లీడర్ ఉన్నప్పుడు ఆయనకు ఎగనెస్ట్గా మేము తెలంగాణ కావాలని చెప్పన్నాం ఒక పార్టీలో ఉండి.
అవును అవును, మహానాయకుడు.
అంటారు ఎవరన్నా?
కష్టంగా అధికారంలో ఉందా?
రియల్ పొలిటికల్ ఓన్లీ పాలిటిక్స్ మీదే ఉండేటోళ్ళు అయితే అనరు. కానీ మేము మాకు పాలిటిక్స్ ఇంపార్టెంట్ కాదు అప్పుడు, తెలంగాణ ఇంపార్టెంట్.
అవును.
కాబట్టి అలాంటోనికి అంటే వైఎస్ రాజశేఖర అంటే కూడా మా అందరికీ ఎంతో ప్రేమ. తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా రియల్గా చెప్పాలంటే వైఎస్ అంటే చాలా ప్రేమ, ఆంధ్రాలో ఉన్న దానికంటే కూడా. అయినా కూడా మేము మాలా నాలాంటి వాళ్ళం కొందరు తెలంగాణ కావాలని మేము పెద్ద ఎత్తున చేసినాం. అంటే మాకంటే నువ్వేం చేసినావు? నీది ఒక రీజనల్ పార్టీ, మీ నాన్న ప్రెసిడెంటు, మీ అన్న వర్కింగ్ ప్రెసిడెంటు, మీ ఇంకో రిలేటివ్ ఎమ్మెల్యే అవుతాడు, ఏమి లేకుండా మినిస్టర్ అవుతాడు. హరీష్ రావు గారు అంతే కదా.
అవును.
హరీష్ రావు గారు తను ఎమ్మెల్యే కాదు ఏం కాదు, మినిస్టర్ అయిపోతాడు. ఇంకొక రావు సాబు ఎంపీ అవుతాడు, ఆయన ఓడిపోతే చైర్మన్ అవుతాడు. ఇంకొక ఆయన మీ ఇంట్లో మీ కజిన్ బ్రదర్ ఉంటాడు, ఆయన రాజ్యసభ అవుతాడు. ఇంకొక ఆయన ఉంటాడు మీ యొక్క పేపర్కు పనిచేస్తుంటాడు, ఆయన రాజ్యసభ అవుతాడు.
అవును.
సో మీరు ఇంతమంది అయితే ప్రజలు ఏమనుకుంటున్నారు, కొద్దిగా ఉండాలి మీకు. ఇంకా నీకు ఈరోజు 100%
ఇప్పుడు కూడా అదే కుటుంబ పాలనకు సంబంధించి ఇప్పుడు ప్రతిపక్షం నుండి కూడా ఇదే కొట్లాట, లేకపోతే ఇంకేమైనా బియాండ్ ఇంకేమైనా ఉందంటారా?
దానివల్ల అంటే దానివల్ల నిజంగా చెప్పాలంటే వాళ్ళ యొక్క కుటుంబాన్నే పలసం చేస్తుంది ఆమె. ఆమెకి ఏదో రాలేదని చెప్పానంటే అది ప్రజలు ఏవగించుకుంటున్నారు. ఇదేంటండి నీవు అంతా ఉండి నీవే రాలేదంటే మిగతా వాళ్ళ సంగతి ఏందని అడుగుతా ఉన్నారు. అంటే మీరు అన్నట్టు దీనికంటే ఏదో పెద్దది ఉండొచ్చు. కొందరు అంటా ఉన్నారు దీంట్లో పెద్ద ఎత్తున వేరేది ఇన్వాల్వ్ అయి ఉన్నది, ఫైనాన్షియల్ ఇన్వాల్వ్ అయిందని చెప్పి అంటా ఉన్నారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ ఆమె పదవిలు రాలేదు, నేను కష్టపడ్డా అనేది అది చాలా తప్పు. నువ్వు ఇంకో దాని నుంచి
కానీ ఓ పక్క నుంచి ఎట్లా ఉన్నా మళ్ళీ కాంగ్రెస్లో కూడా ఆమె రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక 5-6 ఎమ్మెల్యేలు మంత్రి పదవి ఇస్తారా, ఇట్లాంటి ఏ వార్తా కథనాలు వేరే పత్రికలో వచ్చినా సరే ఆమె ఖండించారు. కానీ అంటే అట్లాంటిది ఏమైనా ఉందా సమాచారం మీ దగ్గర కాంగ్రెస్లో?
అలాంటిది నేను అనుకుంటా. అలాంటిది కాకుండా ముందు ముందు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది.
ముందు
అంతకుముందు టీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఎన్నికలకు పోయారు కదా.
కంటెస్ట్ చేశారు. అవును.
టీఆర్ఎస్ కాంగ్రెస్ తోటి కలిసి ఎన్నికలకు పోయింది, తెలుగుదేశంతో కలిసి ఎన్నికలకు పోయింది. కాబట్టి పాలిటిక్స్లో ఫ్యూచర్లో ఏమైందని మనం చెప్పలేము. కానీ ఇప్పటికిప్పుడు ఆమెకి ఏదో ఆఫర్ చేసిందని అనేది తప్పు. అదంతా ఓన్లీ రూమర్స్, ఏదో అనుకోవటము ప్లస్ న్యూస్ కోసం చేసింది తప్ప అలాంటిది ఏం లేదు. It's only పర్సనల్గా Kavitha గారికి తనకి ఏదో తక్కువైందని చేసింది తప్ప ఇది వేరేది కాదు.
ఇదంతా అంటే ఇది ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుంది? అట్లాగే ఆంధ్రాలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఇద్దరు వేరు కుంపట్లో ఆమె అక్కడి నుంచి వచ్చి పార్టీ పెట్టుకున్నారు, ఫెయిల్ అయ్యారు, మళ్ళీ కాంగ్రెస్ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ఇక్కడ చూస్తే కూడా సేమ్ అట్లాగే ఉంది, కానీ అప్పుడు అధికారంలో ఉన్నప్పటి నుంచే ఆమె గళం వినిపించింది. ఇక్కడ అధికారం పోయిన తర్వాత ఇక్కడ Kavitha గారు బయటకు వచ్చారు. అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య వారి కింద చూడాలా ప్రజలు, లేదంటే ఏం చూడాలంటారు ప్రజలు? ఏ విషయాన్ని ఈ విషయంలో?
ఇది ప్రజలు చూడవలసింది, ఇది ఓన్లీ కుటుంబం అనేది చూడాలి. యాజ్ ఏ పొలిటికల్ దాంట్లో ఎవరైనా ఎనాలిస్ట్ మాట్లాడితే ఇది ఇక్కడ ప్రజల కోసం ఆమె ఏం మాట్లాడతలేదు, తెలంగాణకి ఏదో తక్కువైంది నేను ఎక్కువ చేస్తానని ఏమో మాట్లాడతలేదు. ఆమె టీఆర్ఎస్ పార్టీ కంటే ఆమె ఎక్కువ చేయలేదు. ఎక్కువ చేసేది ఉంటే ఆమె 5 ఏళ్ళు ఉన్నప్పుడు నువ్వేం చేసినావు? నువ్వు 5 ఏళ్ళ తర్వాత నువ్వు ఎమ్మెల్సీ అయినావు, నువ్వేం చేసినావు? నువ్వు అది చేయలేదు కదా. ఈరోజు ఏదో చేస్తా నేను అని చెప్పి నువ్వు మాట్లాడనేది అది తప్పు. దీనివల్ల ఆ పార్టీని పలసన చేస్తుంది, తను కూడా పలసన అవుతుంది నేను అనుకుంటా.
మీ పర్సనల్గా ఒపీనియన్,
ఎస్, పర్సనల్గా కూడా it will damage her this thing political.
Me personal opinion అంతే, మీ personal opinion.
నా పర్సనల్ ఒపీనియన్, నా Personal opinion.
Thank you sir, thank you very much.
Thank you Vamsi గారు.